నరుని ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలమున్న 80 ఏండ్లని రాసింది ఎవరు? ఆ కీర్తన ఎవరిది? 90వ కీర్తన, మోషే రచించిన దైవ ధ్యానం. అందులో ఆయన రాశాడు, నరుని ఆయుష్కాలము 70, అధిక బలం ఉంటే 80, అయినా వాటి ఆయాసము ప్రయాసము దుఃఖభరితమే వేదన భరితమే అని చెప్పాడు. అంటే టోటల్గా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, 80 వచ్చిందంటే ఇక క్లైమాక్స్, 80 దాటినాక ఇక బతికుంటాం కూడా వేస్ట్. ఎందుకంటే వాళ్ళు తిట్టి వీళ్ళు కొట్టి వాళ్ళు దాన్ని కూర్చోలేక లేవలేక నడవలేక అన్ని ఇబ్బందులే. కాబట్టి ఆయన ఒక డేట్ పెట్టేశాడు, ఒక టైం పెట్టేశాడు, 80 ఏళ్ళని. అంటే ఇప్పుడు 40 ఏళ్ల ప్రాయంలో సేవ చేద్దాం అనుకున్నాడు, ప్రజలను రక్షిద్దాం అనుకున్నాడు, కుదరలేదు. ఇప్పుడు 80 ఏళ్ళు వచ్చినాయి మోషేకి. ఇప్పుడు మోషే రాసిన లెక్క ప్రకారం మోషే టైం అయిపోయిందా ఉందా? మీరు చెప్పాలి పెద్దగా. ఆయన రాసిన లెక్క ప్రకారం అయిపోయిందా ఉందా? అయిపోయింది. కానీ మోషే సామాన్యుడు కాదు. మోషే జీవము గల దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. ఐగుప్తు రాజకుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట కంటే దేవుని ప్రజలతో శ్రమపడుట మేలనుకున్నాడు. అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. యేసు ప్రభుని ప్రేమించినాడు, దేవుణ్ణి ప్రేమించినవాడు, దేవుణ్ణి ప్రేమించినవాడు, తన గుండెల్లో దేవునికి స్థానం ఇచ్చినవాడు మోషే. ఎంత మొండోడంటే మోషే, ఎంత విశ్వాసం గల్లోడంటే 40 ఏళ్ళు గొర్రెలు కాశాడు మామ దగ్గర. పడాల్సిన బాధలు, పడాల్సిన అవమానాలన్నీ పడ్డాడు. కానీ తన కోసం కనీసం 10 గొర్రెల్ని సంపాదించుకోవాలా, తన కోసం కనీసం ఒక ఇల్లు కట్టుకోవాలా. కావాలంటే చూడండి, ఏమన్నా కట్టాడేమో, ఉంటే నాకు చెప్పండి, ఎక్కడుందో నేను కూడా నేర్చుకుంటా. తన కోసం ఒక 100 గొర్రెల్ని సంపాదించుకోవాలా యాకోబులాగా. తన కోసం ఒక స్థిరమైన కట్టడం కట్టుకోవాలా. ఎందుకో తెలుసా? 40 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ కలిగిన వాడు. ఎంత మొండోడంటే మోషేను చూసి నిరాశకే నిరాశ వచ్చింది, నిరాశకే నిరాశ తెప్పించాడు. తాను మాత్రం నిరాశ ఊబిలో దిగిపోలా. 40 ఏళ్ళు ఎదురు చూశాడండి. ఈరోజు పిలుస్తాడు, రేపు పిలుస్తాడు, ఈరోజు పిలుస్తాడు, రేపు పిలుస్తాడు, నాకు పిలుపు వచ్చిద్దని. ఎన్నేళ్ళు? 40 ఏళ్ళు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ 40 ఏళ్ళు ఏం చేశాడు? తన కోసం ఏం మిగుల్చుకోవాలా? ఎందుకో తెలుసా? ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలని. మీరు గమనించండి, 10 ఏళ్ళు గొర్రెలు కాసామనుకో, కనీసం వచ్చిన డబ్బుతో 4 గొర్రెలు కొనుక్కుంటే, ఆ 4 గొర్రెలు 4 పిల్లలు పెడితే కనీసం మరో 10 ఏళ్లకి ఒక 100 గొర్రె కాదా? సరిగ్గా చెప్పండి.
ఒక 100 గొర్రెలు అయిద్దా కాదా? 100 ఏందండి, 10 ఏళ్ళు తిప్పలు పడితే 500 600 గొర్రెలు కూడా చేయొచ్చు. కానీ 40 ఏళ్ళు చేసి కూడా ఒక్క గొర్రెను తన కోసం సంపాదించుకోవాలా. తన మామ అయిన ఇత్రో మందను మేపుచుండెను అని ఉంది. అంటే తనెందుకు సిద్ధపరచుకోలేదో తెలుసా? విశ్వాసం. ఎవని ఎందో తెలుసా? తనను పిలిచిన వాని యందు విశ్వాసం. తనను పిలిచిన వాని యందు విశ్వాసం. పసికందుగా పుట్టినప్పుడే చావవలసిన నన్ను, మరణపు ఊబిలోనికి దిగిపోవలసిన నన్ను, నైలు నదిలో మొసళ్లకు ఆహారం కావాల్సిన నన్ను రాజు యొక్క అంతఃపురానికి చేర్చింది నా ప్రభు. ఏ రాజు అయితే పసిపిల్లల్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడో ఆ రాజు వాడి ఒళ్ళో ఆడుకునేటట్టు చేసింది నా దేవుడు. వాని కుమార్తె యొక్క కుమారుడిగా పెరగటానికి నాకు అవకాశం ఇచ్చి నన్ను నిలబెట్టింది. తల్లి గర్భములో నేను రూపింపబడక మునుపే నన్ను ఏర్పరచుకుంది నా దేవుడు. నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను. నా దేవుని సమయం వచ్చింది, నా దేవుడు నా కొరకు బలమైన కార్యం చేస్తాడని చూడటం మొదలుపెట్టి 40 ఏళ్ల కాలం ఖర్చు అయిపోయింది. అయితే 40 ఏళ్ల తర్వాత దేవుడు దర్శించాడు మండుచున్న పొదలో. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. తర్వాత మోషే వెళ్ళి ఇశ్రాయేలుని బానిస సంఖ్యలో నుంచి బయటికి తీసుకొచ్చి కరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు నడిపించాడో మీకు తెలుసా? అదే నా లైఫ్లో లాస్ అయిపోయాను అనుకున్న 40 years, 40 ఏళ్ళు మోషే అద్భుతంగా సేవ చేశాడు కూడా. ఇప్పుడు చెప్పండి, ఎవని యందు నిరీక్షణ ఉంచాడో, ఎవని యందు విశ్వాసం ఉంచాడో, ఎవరిని తన బ్రతుకులోకి ఆహ్వానించుకున్నాడో ఆయన మోషేని సిగ్గుపరిచాడా, లేకపోతే అదనంగా కలిపాడా? నువ్వు అనుకుంటుండొచ్చు, నా లైఫ్ అయిపోయింది, నా ఆయుష్కాలం అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి, ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను దేవుని కొరకు, అలా చేయాలి, ఇలా చేయాలి, అంత చేయాలి, ఇంత చేయాలని, కానీ నా టైం అయిపోయింది, నా ఓపిక క్షీణించిపోతా ఉంది, ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు. నువ్వు దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, లేకపోతే నీ భౌతిక జీవితాన్ని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుంటుండొచ్చు, నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, దేని గురించి అయినా సరే, అయ్యో నేను కోల్పోయానే, నేను నష్టపోయానే, నేను లాస్ అయినా. కొంతమంది పాపం 60 ఏళ్ల ప్రాయంలో దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. 60 ఏళ్లలో దేవుడు తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఒక 20 ఏళ్లే సమయం ఉందనుకో. అదే 20 ఏళ్లలో తెలుసుకున్న వాడికి 60 ఏళ్ల సమయం ఉంది.
అయ్యో నాకు లేదే అని నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఆ యేసు ప్రభువే ఒక ఉపమానం చెప్పాడు. కూలోళ్ళని యజమానుడు పిలిచే ఉపమానం. తన ద్రాక్ష తోటలో పని చేయటానికి కొంతమందిని ఆ యజమానుడు కూలోళ్ళని పిలుచుకోవటానికి వెళ్ళాడట. పొద్దున 6 గంటలకు కొంతమందిని తీసుకొచ్చాడు, 9ంటికి కొంతమందిని తెచ్చాడు, 3ంటికి కొంతమందిని తెచ్చాడు, సాయంత్రం 5ంటికి కూడా పోయాడు. 5ంటికి పోతే ఇంకో గంట సేపే పని చేసేది, 6ంటికి అందరూ పని దిగుతారు, ఎందుకంటే పొద్దుపోయేది ఏం కనపడదు కాబట్టి. కానీ 5ంటికి పోతే కూడా అక్కడ జనం ఉన్నారు, పనోళ్ళు. ఏమయ్యా మీరు పనికి వెళ్ళలేదంటే మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదయ్యా అన్నారు. సరే, మీరు మిమ్మల్ని ఎవరు వాడుకోకపోతే నేను వాడుకుంటా, పర్వాలేదు రండి అని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా పని చేయించి అందరికీ ఒకే కూలి ఇచ్చాడా? కూలి ఏమన్నా మార్చి ఇచ్చాడా? తెలిసిన వాళ్ళు చెప్పండి. 6ంటికి వచ్చినోడికి దేనారం, 5ంటికి వచ్చి 6ంటి దాకా అంటే ఒక గంట చేసినోడికి కూడా దేనారం ఇచ్చాడు. ఈ 6ంటి దాకా చేసిన, 6ంటి నుంచి 6ంటి దాకా చేసారే వాళ్ళకి ఎక్కువ దొరికిద్ది అనుకున్నారు, వాళ్ళకి ఒకటే ఇచ్చాడు. మనకు ఒకటి ఇచ్చాడంటే వాళ్ళకి తక్కువ ఇస్తాడులే అనుకున్నారు, వాళ్ళకి ఒకటి ఇచ్చాడు. వీళ్ళు పోయి అడిగారు, యజమానుడా గంట సేపు చేసిన వాళ్ళకి అదే కూలి, 6ంటి నుంచి 6ంటి దాకా చేసిన వాళ్ళకి అదే కూలే అంటే, సహోదరుడా నేను ఒక దేనారానికి నీతో ఒడబడ్డాను కదా, ఒప్పుదల చేసుకున్నాను కదా, నీకన్న ప్రకారం ఇచ్చానా లేదా? ఇచ్చారు, నాకు అన్నమాట ప్రకారం ఇచ్చారు, కానీ వానికి నాకు ఇష్టమైంది నేను ఇచ్చుకుంటాను, నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇక్కడ ముసలోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, సరుకు అయిపోయింది అనుకున్నోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, ఏజ్ మారిపోతుంది అనుకున్నోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు. 6ంటి జీవితం అంటే అప్పుడే లైఫ్ స్టార్ట్ అయినటువంటి బ్రతుకు, 12ంటి జీవితం అంటే సగం అయిపోయిన బ్రతుకు, 3ంటి జీవితం అంటే ఇంకొంచెం అయిపోయిన బ్రతుకు, 5ంటి జీవితం అంటే దాదాపు ఇక క్లైమాక్స్కి వచ్చిన బతుకు. దేవునికి స్తోత్రం. నీకు తెలివి ఉంటే, నీకు జ్ఞానం ఉంటే, కనీసం ఇప్పుడున్న ఈ సమయమైనా నువ్వు దేవుని కోసం, దేవుని చిత్తం కోసం వెచ్చించగలిగితే, సంవత్సరాలుగా చేసిన వాళ్ళకి ఎంత జీతం వస్తుందో నీకు కూడా అంత జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. అయ్యో నా ఆయుష్కాలం అంతా అయిపోయింది, నా శక్తి అంతా అయిపోయిన తర్వాత నేను యేసు ప్రభువుని తెలుసుకున్నాను, ఇప్పుడు ఆత్మలో బలపడుతున్నానయ్యా, అయ్యో ఇప్పుడు నేను ఆత్మీయంగా ఎదుగుతున్నానయ్యా, ఇంకేముందయ్యా నా పని అయిపోయిందని కొంతమంది తల్లులు ఏడుస్తున్నారు.
నీకు చెప్తున్నాను, ఏం అయిపోయింది అని అంటున్నావు కదా, అయిపోయింది అంటున్నావు కదా నువ్వు. ఇంకా మహా బతికితే ఒక 5 10 అంటున్నావుగా. నా తండ్రి చిత్తం అయితే ఇంకొక 20-30 బతికేటట్టు చేస్తాడు. నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు ఆయన. పొడిగిస్తాడండి. పొడిగించడం ఎట్లా చెప్తావు? అంత అయిపోయింది, ఎంత అయిపోయిందో అంత మళ్ళీ ఇచ్చాడు. 6 రాతి బాణలు ఖాళీ, మళ్ళీ 6 రాతి బాణలు ఫుల్. 40 ఏళ్ల మోషే జీవితం ఖాళీ, మళ్ళీ 40 ఏళ్ల మోషే జీవితం ఫుల్ అయిపోయింది. నేను సాయంత్ర సమయానికి వచ్చేసాను, ఇంకేముంది నా బ్రతుకు అనుకుంటున్నావా? నో. ఇప్పుడు నువ్వు సిద్ధపడి దేవుని కార్యం కోసం పరితపించిన ఇప్పుడు కూడా నిన్ను వాడుకొని నీకు అదే జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇక టైం పోనీయొద్దు. నేను చెప్తున్నాను, సంవత్సరాల నా ఆయుష్కాలం అంతా ఖర్చు అయిపోయింది అని బాధపడొద్దు. ఖర్చు అయిపోయిన జీవితాన్ని మళ్ళా నీకు పొడిగించి నీ చేత తన పని చేయించుకొనటానికి నా దేవుడు సమర్థుడు.